రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. నిన్న మొన్నటి వరకు ఇంటికి పరిమితమైన వ్యక్తులు కూడా మంత్రులుగా రాణిస్తున్న కాలమిది. సో రాజకీయాల్లో ఇప్పుడున్న వారే పరిమితం అనుకునే రోజులు ఎప్పుడో పోయాయి. తాజాగా TDP లో మార్పులు జరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంత్రి నారా లోకేష్ చేసిన ప్రకటన దరిమిలా మార్పుల దిశగా TDP లో అడుగులు పడితే తొలి మార్పు ఆయన నుంచే ప్రారంభమవుతుందని కూడా పరిశీలకులు చెబుతున్నారు. ప్రస్తుతం మంత్రిగా ఉన్న నారా లోకేష్ TDP జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఇది పార్టీ పరంగా చూసుకుంటే నెంబర్ 2 పొజిషన్. పార్టీ అధ్యక్షుడిగా ఉన్న నారా chandrababu naidu తర్వాత అంతే స్థాయిలో పార్టీపై నిర్ణయాలు తీసుకోవడం, నాయకులను ముందుండి నడిపించడం, వ్యూహాలు వాటిని అమలు చేయడంలోనూ జాతీయ ప్రధాన కార్యదర్శిది కీలక బాధ్యతలు. ఈ క్రమంలోనే 2014లో తొలిసారి జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన నారా లోకేష్ తనదైన పంథాలో ముందుకు సాగుతున్నారు. అయితే పార్టీలో అత్యంత కీలకమైన ఈ పదవిని వేరే వారికి అప్పజెప్పే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణిని పార్టీలోకి తీసుకొని జాతీయ ప్రధాన కార్యదర్శి పదవిని ఆమెకిచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయన్నది పార్టీ వర్గాల్లో అప్పుడే చర్చ ప్రారంభమైంది. ఈమె రాకతో మహిళలకు ప్రాధాన్యం ఇచ్చినట్టు ఉండటంతో పాటు విద్యావంతులను కూడా పార్టీ వైపు ఆకర్షించే అవకాశం ఉంటుందన్న లెక్కలు వేసుకుంటున్నారు. గత ఏడాది ఎన్నికలకు ముందు ఆమె పార్టీకి చేసిన సేవలను గమనిస్తే జాతీయ ప్రధాన కార్యదర్శి పోస్టుకు అన్ని విధాలా ఆమె అర్హురాలే అన్న వాదన కూడా బలంగా వినిపిస్తుండడం గమనార్హం. సో ఆమెకు అవకాశం దక్కొచ్చని మెజారిటీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.